హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? శీతాకాలంలో చాలా రకరకాల పువ్వుల మొక్కలు, సీజనల్ ప్లాంట్స్ పూస్తాయండి. అందులో అన్నింటికంటే అందమైన పువ్వుల మొక్క petunia. చిన్న మొక్కను తెచ్చి వేసుకుంటే నెల రోజుల్లోనే బాస్కెట్ మొత్తం పాకేసి ఇలా అందమైన పువ్వులు పూస్తుంది. బాస్కెట్ నిండా పువ్వులతో చాలా అందంగా ఉంటుంది. Petunia నాకు సీజనల్ ప్లాంట్స్లో అన్నింటికంటే మోస్ట్ ఫేవరెట్. గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్లకు ఈ petunia బెస్ట్ ఆప్షన్. ఈ ప్లాంట్తో మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఈజీ టు grow ప్లాంట్ అండి. పెటూనియాని మనం సీడ్స్తో కూడా పెంచుకోవచ్చు. లాస్ట్ ఇయర్ నేను కొన్న ప్లాంట్స్ నుండి విత్తనాలు కలెక్ట్ చేసి తీసుకున్నాను. ఈ petunia మొక్కను సీడ్స్తో ఎలా పెంచాలి, ఏ సాయిల్లో విత్తనాలు వేస్తే తొందరగా జర్మినేట్ అవుతాయో చెప్తాను. అలాగే చిన్న చిన్న ప్లాంట్స్గా ఎదిగిన తర్వాత ఆ శాప్లింగ్స్ ఎలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎలా చేయాలో చెప్తాను. ట్రాన్స్ప్లాంట్ చేశాక మొక్క ఎదిగి పువ్వులు పూయడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో చెప్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Petunia ఫ్లవర్స్లో చాలా రంగులుంటాయి. అలాగే డిఫరెంట్ ప్యాటర్న్స్లో వీటి పువ్వులు ఉంటాయి. కొన్ని ప్లెయిన్ petunias ఉంటాయి, కొన్నేమో ఇలా స్టార్ petunias ఉంటాయి, ఇలా వేవ్ petunia ఫ్లవర్స్, చుట్టూ వైట్ బోర్డర్ వస్తుంది. అలా చాలా రకరకాలు ఉంటాయి ఈ పెటూనియాస్లో. మీ వింటర్ గార్డెన్ అందంగా ఉండాలంటే ఈ petunia ప్లాంట్స్ని ఖచ్చితంగా మీ గార్డెన్లో యాడ్ చేసుకోవాలి. వీటిని ఇలా బాస్కెట్స్లో, వెడల్పుగా ఉండే బాస్కెట్స్లో పెంచుకోవాలి. లోతు తక్కువ, వెడల్పు ఎక్కువ ఉండే పాట్స్లో వీటిని పెంచాలి. ఇంకా హ్యాంగింగ్ బాస్కెట్స్లో పెంచుకొని బాల్కనీలో పెట్టుకుంటే బాల్కనీ లుక్కే మారిపోతుంది. ఇప్పుడు విత్తనాలు వేయడానికి petunia కోసం సీడ్లింగ్ మిక్స్ తయారు చేద్దాం రండి. ఫస్ట్ కోకోపీట్ సిక్స్టీ పర్సెంట్ తీసుకోండి. అలానే ఫార్టీ పర్సెంట్ వెర్మి కంపోస్ట్ తీసుకోండి. ఇదంతా బాగా కలిపి సీడ్లింగ్ మిక్స్ తయారు చేసుకుందాం. ఏ విత్తనాలైనా వేసేటప్పుడు సాయిల్ పోరస్గా ఉండాలి. ఇలా కోకోపీట్, కంపోస్ట్ కలిపిన మిశ్రమంలో వేస్తే మొలకలు తొందరగా వస్తాయండి. Seeds తొందరగా జర్మినేట్ అవుతాయి. మిక్స్ చేశాక ఇలా హ్యాండ్స్తో లైట్గా ప్రెస్ చేయండి. సీడ్లింగ్ మిక్స్ని ఫ్లాట్గా అయ్యేలాగా మనం విత్తనాలు వేయడానికి సులువుగా ఉంటుంది. ఇలా ఫ్లాట్గా చేశాక స్ప్రే బాటిల్ తీసుకొని వాటర్ స్ప్రే ముందుగానే చేసేయండి. విత్తనాలు వేసే ముందే ఇలా వాటర్ ఇస్తే విత్తనాలు వేశాక లైట్గా పైన వాటర్ స్ప్రే చేస్తే సరిపోతుంది. విత్తనాలు డిస్టర్బ్ అవ్వకుండా వేసిన ప్లేస్లో వేసినట్టే ఉంటాయి. చూడండి, ఇవి లాస్ట్ ఇయర్ నేను నా petunia ప్లాంట్స్ నుండి కలెక్ట్ చేసిన విత్తనాలు. నేమ్స్ రాసి పెట్టుకున్నాను. petunia విత్తనాలు ప్లాంట్ నుండి ఎలా కలెక్ట్ చేయాలో ఒక షార్ట్ వీడియోలో లాస్ట్ ఇయర్ చూపించాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి.
ఈ Seeds ఓపెన్ చేసి తీసుకుందాం. Seeds చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో? ఒక సీడ్ పాట్లోనే మనకి ఫిఫ్టీ టు హండ్రెడ్ Seeds వరకు ఉంటాయండి. చాలా చిన్న చిన్న విత్తనాలు చూసారా? జాగ్రత్తగా వీటిని సీడ్లింగ్ మిక్స్ పైన చల్లేసుకుందాం. విత్తనాలు చల్లిన తర్వాత పైన చిన్నగా సన్నటి లేయర్ లాగా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న సీడ్లింగ్ మిక్స్తో కవర్ చేసుకోవాలి. మరీ దలసరిగా వేయకూడదు, ఎందుకంటే బాగా చిన్న విత్తనాలు కదా, జర్మినేట్ అవ్వవు. జస్ట్ అలా సన్న లేయర్గా వేయాలంతే. ఇప్పుడు మళ్ళీ స్ప్రేయర్తో లైట్గా వాటర్ స్ప్రే చేసేయండి. ఓన్లీ స్ప్రే బాటిల్తోనే వాటర్ స్ప్రే చేయాలి, బాటిల్తో వేయకూడదు. బాటిల్తో వేస్తే విత్తనాలు కదిలిపోతాయి. పైన ఇలా ట్రాన్స్పరెంట్ ప్లాస్టిక్ కవర్తో సీడ్లింగ్ ట్రేని కవర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల పాట్లో మాయిశ్చర్ ఎక్కువసేపు ఉంటుంది, విత్తనాలు తొందరగా జర్మినేట్ అవుతాయి. ఇది ఒక ట్రిక్ అండి, విత్తనాలు తొందరగా జర్మినేషన్ చేయడానికి. ఈ స్టెప్ కంపల్సరీ కాదు, కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఈ ట్రేని మీరు పొద్దున్న రెండు గంటలు ఎండ తగిలే చోట పెట్టి మిగిలిన టైం కేవలం బ్రైట్ లైట్ వచ్చే చోట పెట్టుకోవాలి. ఏవైనా పెద్ద చెట్లు ఉంటే మీ గార్డెన్లో వాటి మధ్యలో పెట్టేయండి, సరిపోతుంది. ఇది విత్తనాలు వేశాక సెవెన్ డేస్ తర్వాత అప్డేట్ అండి. చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి చూసారా? Seeds అన్నీ జర్మినేట్ అవుతున్నాయి. ఇది ఎయిటీన్ డేస్ తర్వాత అప్డేట్. ప్లాంట్స్ కొంచెం కొంచెంగా ఎదుగుతున్నాయి. ఇది థర్టీ డేస్ తర్వాత అప్డేట్ అండి. ఈ సైజులో ప్లాంట్స్ ఎదిగిన తర్వాత మనం వీటిని ఫస్ట్ ట్రాన్స్ప్లాంటింగ్ చేయాలి. నేను కలెక్ట్ చేసిన Seeds వేశాను కాబట్టి అన్ని Seeds జర్మినేట్ కాలేదు. అదే ఆన్లైన్లో లేదా బయట నర్సరీలో కొన్న గుడ్ క్వాలిటీ Seeds అయితే అన్నీ జర్మినేట్ అవుతాయండి. ఈ సీడ్లింగ్స్ అన్నీ ఇప్పుడు ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి రెడీ అయ్యాయి. విత్తనాలు వేసినప్పుడు చాలా కేర్ఫుల్గా మొలకలు వచ్చే వరకు చూసుకోవాలి. సాయిల్ మిక్స్ ఎండిపోతున్నట్లు అనిపిస్తే వాటర్ స్ప్రే చేయాలి. సాయిల్లో ఎప్పుడూ మాయిశ్చర్ ఉండేలాగా, మట్టి డ్రై అవ్వకుండా, సాయిల్ డ్రై అయిపోకుండా చూసుకోవాలి. అప్పుడే విత్తనాలు మంచిగా జర్మినేట్ అవుతాయి. వాటర్ స్ప్రేయర్తో మాత్రమే చేయాలండి, మగ్తో బాటిల్తో వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. జర్మినేట్ అయిన సీడ్లింగ్స్ అన్నీ కదిలిపోకుండా పాడవకుండా ఉండాలంటే వాటర్ స్ప్రేతో మాత్రమే చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి సాయిల్ మిక్స్ తయారు చేద్దాం. Garden soil fifty percent, compost thirty percent, cocopeat ten percent, sand ten percent తీసుకోండి. Petunia మొక్కలకు ఎప్పుడు కూడా సాయిల్ మిక్స్ చాలా లైట్ వెయిట్గా ఉండాలి. Loose and porous soil mix వాడాలి. ఇందులో ఒక రెండు చెంచాలు ఎలాంటి ఫంగస్ రాకుండా ఉండడానికి వేపపిండి, నీమ్ పౌడర్ వేసి సాయిల్ మిక్స్ని బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఒక రెండు సీడ్లింగ్స్ మీకు బయటకు తీసి వాటిని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేయాలో చూపిస్తాను. వేర్లు చూసారా ఎంత సన్నగా డెలికేట్గా ఉన్నాయో. చాలా జాగ్రత్తగా సున్నితంగా బయటకు తీయాలండి. వీటిని ట్రాన్స్ప్లాంట్ చేయడానికి నేను ఫోర్ ఇంచ్ పాట్స్ తీసుకున్నాను. చిన్న సీడ్లింగ్స్ కదా, ఫస్ట్లోనే పెద్ద పాట్స్ వాడకూడదు, చిన్న పాట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇప్పుడు సాయిల్ మిక్స్తో ఈ రెండు పాట్స్ని నింపేసుకుందాం రండి. ఇప్పుడు మధ్యలో ఏదైనా స్టిక్తో హోల్ చేసుకోండి. సీడ్లింగ్ జాగ్రత్తగా పెట్టి లైట్గా జెంటిల్గా ప్రెస్ చేయండి. ప్లాంట్ చుట్టూ నెమ్మదిగా రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా ప్రెస్ చేయాలి. ఇప్పుడు వాటరింగ్ చేయండి. ఇవి కొంచెం సెటిల్ అయ్యి స్టిఫ్గా అయ్యే వరకు కేవలం నీడగా ఉన్న చోట మాత్రమే పెట్టుకోవాలి, ఎండలో అస్సలు పెట్టకూడదు. ఒక మూడు నాలుగు రోజుల వరకు నీడలో పెట్టి తర్వాత రెండు మూడు గంటలు ఎండ లైట్గా తగిలే చోటకు వీటిని షిఫ్ట్ చేసుకోవచ్చు. మీకు ట్రాన్స్ప్లాంట్ చేసిన నెక్స్ట్ డే చూస్తే తెలుస్తుంది ఇవి సెటిల్ అయ్యాయో లేక పాడవుతున్నాయో అని. ఇలా స్టిఫ్గా అయితే నెక్స్ట్ డేకి ప్లాంట్స్ సెటిల్ అయ్యాయి, ఎలాంటి ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురి కాలేదు అని అర్థమవుతుంది. వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసిన వారం రోజుల వరకు వాటర్ తప్ప ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకండి. వారం రోజుల తర్వాత రెండు మూడు బాల్స్ డిఏపి ఒక్కో కుండీలో వేయండి, అంతకంటే ఎక్కువ వేయకూడదు. రెండు మూడు వారాలు వేసేసరికి ప్లాంట్స్ ఇలా ఎదుగుతాయి. ఫిఫ్టీన్ డేస్లో చూసారా, ఆల్రెడీ మొగ్గలు వేసి ఒక ఫ్లవర్ కూడా పూసింది. వీటిని మనం నెక్స్ట్ సెకండ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఈ స్టేజ్లో చేసుకోవచ్చు. సెకండ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎలా చేయాలి, ఏ సాయిల్ మిక్స్ వాడాలి, పువ్వులు ఎక్కువ పూయాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అని నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. చూడండి, ఇది ఫస్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశాక త్రీ వీక్స్ తర్వాత అప్డేట్. ఓన్లీ డిఏపి మాత్రమే ఇచ్చాను. ఎన్ని పువ్వులు పూసిందో చూసారా. ఈ కలర్ డార్క్ పింక్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. Okay friends, that's all for today. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మర్చిపోకుండా వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.